అంటే మాకు మెయిన్ ఎక్విప్మెంట్స్ ఇవే సార్.
దీని ప్యాకేజ్ వచ్చేసరికి 2.4 నుంచి 2.8 lakhs per annum.
మెయిన్ ఎక్విప్మెంట్స్ ఇవి sir. ఇది కెమెరా.
Location ఆంధ్రాలో ఉంటుంది. అండ్ దీనికి ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసరికి డిగ్రీ కంప్లీట్ అయి ఉండాలి. Those complete in regular mode. Regular mode లో ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేస్తారో వాళ్ళు ICICI bank relationship manager role కి ఎలిజిబుల్ ఉంటారు. రూమ్ నెంబర్ వచ్చేసరికి
ఇంట్లోనే 80,000 ఒకటి వస్తుంది సార్, 80,000 అది బాగోదు.
Room number second building, room number 5, first floor.
total battery
Automatic movement అవుతుంది.
అవును సార్.
లాస్ట్.
సెల్ పెడితేనే యాక్టివేట్ అవుతుంది. ఆన్ చేసాను. మామూలుగా సెల్ లేకుండా ఆన్ చేస్తే యాక్టివేట్ ఉండదు.
ఆన్ చేస్తాం. యాక్టివేట్ అయితేనే ఇప్పుడు ఇది తిరుగుతుందా ఎక్కడ?
తిరుగుతుంది సార్.
తర్వాత Tata Vista one, Flipkart.
జర్కిల్ జర్కిల్ లేదు మీరు ఇట్లా అయితే.
అట్లా లేదు, షేకింగ్ ఉండాలి.
Flipkart and Tata, please.
ఇది పెట్టలేదు. ఇలా పేపర్లు పెట్టు, ఏదేది ఎక్కడ ఉంది అనేది దాన్ని.
అన్న, ఒకసారి చూపి నా పేపర్.
Good morning all.
ఇది ఈ పేపర్ అంటే చూపి.
Flipkart మీకు అందరికీ తెలిసే ఉంటుంది.
ఫస్ట్ నుంచి
ఫ్లిప్కార్ట్ ప్రజెంట్ మాకు బెంగళూరు, హైదరాబాద్, చెన్నై
అని చెప్పాలి కదా.
ఆ పేపర్ ఫస్ట్.
దాదాపు ఒక 1000 వేకెన్సీస్ ఉన్నాయి. So data entry operators, scanners, pickers, packers.
same same అన్న.
లేదు, అది.
same same.
So salary కూడా గ్రాస్ శాలరీ 17,000 వస్తుంది. సో రీస్టాక్ ఆపరేటర్స్ కి 25,000 కూడా ఉంది అమౌంట్ శాలరీ. సో మంచి అవకాశం. So female, male and female both the people తీసుకుంటున్నాము. సో 18 ఇయర్స్ నుంచి 40 ఇయర్స్ లోపల ఏజ్ ఉన్న వాళ్ళు ఇమీడియట్ జాయినర్స్ రిక్వైర్మెంట్ ఉంది. 1000 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని thank you, thank you.
తీసుకోండి. వాళ్ళతో పర్సనల్గా తీసుకోండి.
Second building, second floor, room number 6. Okay, Flipkart లో ఎవరైనా చేరాలనుకుంటే సెకండ్ బిల్డింగ్ లో రూమ్ నెంబర్ 6 కి వచ్చి సంప్రదించండి.
నాకు 11 అంటే నాకు వచ్చేస్తాను.
సో డైరెక్ట్ ఈ రోజు ఆఫర్ లెటర్ ఇవ్వడం జరుగుతుంది. 1000 వేకెన్సీస్ ఉన్నాయి, యూటిలైజ్ చేసుకోండి. 10th, inter, degree, any qualification. So computer knowledge ఉంటే కంప్యూటర్ ఆపరేటర్ గా తీసుకుంటారు. స్కానర్స్, పికర్స్, ప్యాకర్స్, ఈ విధంగా రకరకాల వేకెన్సీస్ ఉన్నాయి. సో కంపెనీలో ఫుడ్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఫ్రీ ఫుడ్, ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది. సో ఈ అవకాశాన్ని ఉపయోగించుకున్న అందరూ. ఈ రోజు ఎక్కువ మంది వచ్చున్నారు. అలానే ఇంకొక కంపెనీ టాటా విస్ట్రాన్. సో బెంగళూరులో దాదాపు 30,000 మంది పనిచేస్తున్నారు. ఎక్కువ ఈ ఏరియా నుంచి ఎక్కువ వర్క్ చేస్తున్నారు. యాపిల్ ఐఫోన్ అసెంబ్లింగ్ కోసం 30,000 మంది ప్రజెంట్ వర్క్ చేస్తున్నారు. సో ఇంకా కూడా ఒక 500 రిక్వైర్మెంట్ ఉంది. సో ఓన్లీ అమ్మాయిలు కావాలి రిక్వైర్మెంట్. అబ్బాయిలు వచ్చి డిప్లొమాలో ఈసీ, త్రిబుల్ ఈ, మెకానికల్ మాత్రమే తీసుకుంటారు. కంప్యూటర్స్, ఈ నాలుగు సెక్షన్స్. అలానే అమ్మాయిలు అయితే 10th, inter, degree, any qualification అయితే కంపల్సరీ టీసీ ఉండాలి.
Next police verification certificate ఉండాలి. ఈ రెండు ఉంటేనే టాటా విస్ట్రాన్, ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ కంపెనీ, రూల్స్ ఉన్నాయి దీనికి అట్లాగా. సో జస్ట్ మీరు పోలీస్ వెరిఫికేషన్ సర్టిఫికేట్ అప్లై చేసిన కాపీ ఉంటే చాలు. ఈ శాలరీ టాటా విస్ట్రాన్ వచ్చి salary, take home salary ₹15,500 వస్తుంది. Take home salary, total salary 19,000, దాని CTC 19,000, take home ₹15,300. So company వచ్చి మాలూరు దగ్గర ఉంది, నర్సాపురం ఇండస్ట్రియల్ ఎస్టేట్, బెంగళూరు. దీనికి కూడా ఇమీడియట్ వేకెన్సీస్ ఉన్నాయి. సో దీనికి కూడా రూమ్ నెంబర్ 6కి వచ్చి కాంటాక్ట్ అవ్వండి. Thank you, అవకాశం ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి thank you sir.
తర్వాత Apollo pharmacy, Apollo.
Good morning అండి అందరికీ. వినిపిస్తుందా అందరికీ? హలో, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. మైసెల్ఫ్ వచ్చేసి నా పేరు మహేష్ బాబు. నేను అపోలో ఫార్మసీలో 7 ఇయర్స్గా వర్క్ చేస్తున్నా సూపర్వైజర్గా. ఇప్పుడు ప్రజెంట్ క్యాడర్ ఇది. ఇప్పుడు అపోలో ఫార్మసీ అందరికీ తెలిసే ఉంటుంది. టోటల్గా ఇండియా టోటల్గా 5000 ఫార్మసీ అవుట్లెట్స్ ఉన్నాయి. 10th, inter, degree male candidates, female candidates వచ్చేసి ఫార్మసిస్ట్ అయి ఉండాలి. బీఫార్మసీ, డిఫార్మసీ కంప్లీట్ అయిపోయి ఉండాలి. ఎవరైనా కానీ సంప్రదించుకోవాలి. Room number 3, second building, first floor. Room number 3, second building, first floor.
Thank you sir.
అది ఇచ్చింది మీకు, మళ్ళీ నువ్వు వెనక్కి ఇచ్చేస్తా. ఇచ్చిందే మీకు, మళ్ళీ నువ్వు వెనక్కి ఇచ్చేస్తా.
Bharat, తర్వాత భరత్ ఫైనాన్స్.
Mahesh, Mahesh, carry on, carry.
అలాగే ఏవిఎస్ స్కిల్స్ అకాడమీ. ఇంకా మిగిలిన వాటికి మేము బ్రీఫ్ చేస్తాం. ఎక్సమ్స్ వస్తున్నారు అందువే ఎమ్మెల్యే గారు మాట్లాడతారు కాబట్టి బ్రీఫ్ చేసేస్తాం. ఏవిఎస్ స్కిల్స్ అకాడమీ వారు హెచ్డిఎఫ్సి, యాక్సిస్ బ్యాంక్ లోన్స్ కోసం ఏవిఎస్ స్కిల్స్ అకాడమీ వాళ్ళు తీసుకుంటారు. వాళ్ళ డిస్క్రిప్షన్ ఏంటంటే బీపీఓ సర్వీస్ కోసం ఫిమేల్, English and Hindi and Telugu ఈ మూడు లాంగ్వేజ్ ని బాగా మాట్లాడగల వారిని బీపీఓ సర్వీస్ లో తీసుకుంటారు. తర్వాత బ్యాంక్ రోల్ వచ్చేసి HDFC and axis bank role లో వాళ్ళు బీడీగా, బిజినెస్ డెవలప్మెంట్ ఎగ్జిక్యూటివ్ గా ఏవిఎస్ స్కిల్స్ అకాడమీ వారు మిమ్మల్ని హైర్ చేయడం జరుగుతుంది. ఏవిఎస్ స్కిల్స్ అకాడమీ వారికి సెకండ్ బిల్డింగ్ లో first room, room number AVS వస్తుంది, room number 2, second building లో రూమ్ నెంబర్ 2 లో ఏవిఎస్ స్కిల్స్ అకాడమీ వారు ఉంటారు. అవి దయచేసి BPOs and credit and home loans, SBI, sorry, Axis and HDFC bank వారు అక్కడికి వెళ్ళండి. అలాగే కార్తికేయ అంటే ఇక్కడ చివరికి ఎటువంటి చదువు లేని వారికి కూడా జాబ్స్ ఇప్పించాలన్న ఒక ఉద్దేశంతో security services and house keeping services వారిని కూడా పిలవడం జరిగింది. వారు కూడా అందువే. సో వారు house keeping and security supervisor, securities, ఆ తర్వాత sanitaries, hospitals, hospital patient bed side assistant ఇలాంటి పోస్టుల కోసం వారు ఇంటర్వ్యూ చేయడానికి వస్తున్నారు. వారికి వచ్చేసి room number Karthikeya second building ground floor room number 1, Karthikeya security services for house keeping and security services. Okay, thank you, thank you one and all. అలాగే మనకు ఓవర్సీస్ ఎడ్యుకేషన్ గురించి చాలా మంది కన్ఫ్యూజన్, అంటే ఎంఎస్ చేయడానికి లేదా విదేశాల్లో చదవడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అవేర్నెస్ రాని వారి కోసం ఒక ప్రత్యేకమైన స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. వారి అంటే ఓవర్సీస్ లో మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా చదువుకోవడానికి మీరు ఎలాంటి క్వాలిఫికేషన్ తో ఎలాంటివి మీరు అక్కడ ఉపయోగించుకోవచ్చు, స్కాలర్షిప్స్, లోన్స్, వీటన్నిటిని మీరు ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రత్యేకంగా ఒక స్టాల్ ని ఏర్పాటు చేశాం. ఇప్పుడు వాటి గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. శ్రీ నవీన్ గారు వచ్చారు మనకు హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా. ఓవర్సీస్ ఎడ్యుకేషన్ గురించి వారు ఒకసారి బ్రీఫ్ చేస్తారు, please.
Hello everybody. I'm from the Student Care. Thank you for inviting us here. మీకు ఓవర్సీస్ ఎడ్యుకేషన్ అంటే ఎప్పుడైనా బయటికి వెళ్ళి చదువుకుంటాకి, it can be any country, US, UK, Australia, Canada, Europe. There are countries where fees are very less. There are countries where opportunities are more. So how to apply to these countries, how to get scholarships, how to get education loans, visa process, opportunities after study. అక్కడ సెటిల్ అవ్వాలంటే పిఆర్ రావాలన్నా లేకపోతే సిటిజన్షిప్ రావాలన్నా ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా we can give you. We do this service free of cost for all the students.
We are only a mentoring company. We just me academics base చేసుకుని మీకు ఎక్కడ ఏ కంట్రీలో ఆపర్చునిటీస్ ఉన్నాయనేది గైడ్ చేస్తాము. Okay, thank you.
Bharat Financial Service, please.
అందరికీ నమస్తే సార్. మన కంపెనీ వచ్చి భారత్ ఫైనాన్స్ ఇంక్లూజియన్ లిమిటెడ్. మన కంపెనీ 24 స్టేట్స్లో నడుస్తుంది సార్. మనకి రిక్రూట్మెంట్కి చాలా మంది ఎల్ఓస్ అంటే లోన్ ఆఫీసర్ కావాలి. అన్ని మండలాలు కవర్ చేస్తున్నాం. కాబట్టి మనకి క్వాలిఫికేషన్ ఏంటంటే ఇంటర్ నుండి డిగ్రీ ఎనీ స్ట్రీట్లో ఎవరైనా లోన్ తీసుకుంటాం. ఖచ్చితంగా లోన్ ఆఫీసర్స్ మనకి 200 వెరిఫై అయితే వేకెన్సీ ఉంది. దాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని కోరుకుంటున్నాను.
Main building, ground floor, room number 2. చివరిగా డోన్ లోకల్ నుంచి ఇక్కడ మనం జాబ్ మేళా పెడుతున్నాం అనే ఉద్దేశంతో ఇక్కడ క్రౌడ్ చూసిన తర్వాత వాళ్ళు కూడా రాజా జూట్ బ్యాగ్స్ వారు మా దగ్గర వేకెన్సీస్ ఉన్నాయని ఎక్స్ప్లెయిన్ చేయడానికి వచ్చారు. Please welcome to Raja Jute Bags.
Good morning అండి. ఇక్కడ మనకి లోకల్లో జాబ్స్ ఉన్నాయన్నమాట. మెయిన్ రాజా బ్యాగ్స్ 12 ఇయర్స్ నుంచి మనకి లోకల్లో ఇండస్ట్రీ ఉందన్నమాట. మనం ఎక్కడో వెళ్ళి జాబ్ చేయాల్సిన అవసరం లేకుండా మనకి లోకల్లోనే ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మాకు ఇంటర్ ఆర్ డిగ్రీ క్వాలిఫికేషన్ అన్నమాట. ఇంటర్ ఆర్ డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళని తీసుకుంటాము. తర్వాత వచ్చేసి మాకు కావాల్సిన data entry, telecallings, manager posters vacancy ఉన్నాయి. సాలరీ వచ్చేసి 15,000 ఉంటుందండి. టోటల్ గా రాజా బ్యాగ్స్ అంటే ఏపీ, కర్ణాటక, తెలంగాణ అందరికీ తెలుసు స్టేట్ వైడ్ గా. ఎవరైనా మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు రావచ్చు. Thank you అండి.
Thank you, thank you one and all. Please, companies description మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇప్పుడు మనకి ఇంత చక్కటి అవకాశం కల్పించినటువంటి శ్రీ కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు మాట్లాడబోతున్నారు. ఒకసారి గట్టిగా చప్పట్లతో వారికి స్వాగతం.